పాశమైలారం సిగాచి కంపెనీ ఘటనలో గాయపడి పటాన్చెరులోని ధృవ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను సాంబశివరావు పరామర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరగా స్పందించి సహాయక చర్యలు చేపట్టి తాత్కాలిక సహాయం చేయడం అభినందనీయమని అన్నారు. ఆధునిక టెక్నాలజీ పెరుగుతున్న యుగంలో ఇలాంటి ప్రమాదం జరగడం భారతదేశంలో జరిగిన ఘటనల్లో అతిపెద్ద ప్రమాదకరమైన ఘటన అన్నారు. ఎలా జరిగిందనే విషయంపై పూర్తి సమగ్ర విచారణ చేపట్టి కంపెనీ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. భవిష్యత్తులో ఇలాంటి కర్మాగారాల్లో భద్రతా చర్యలు తీసుకుంటారని భావిస్తున్నానని అన్నారు. అనంతరం ఎమ్మెల్సీ నల్లికంటి సత్యం మాట్లాడుతూ భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, అధికారులు తనిఖీలు నిర్వహించకపోవడం, స్కిల్ వర్కర్లను పెట్టుకోవడం కారణంగా ఈ ప్రమాదం జరిగినట్టు కనబడుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విచారణ జరిపించాలని, పీసీబీ అధికారులు కెమికల్ పరిశ్రమ యజమానులకు లోబడి పనిచేస్తున్నారన్నారు. ప్రమాదానికి కారకులైన వారిపై కేసు నమోదు చేయడంతో పాటు న్యాయ విచారణ రాష్ట్ర ప్రభుత్వం జరిపించాలని కోరారు.
పటాన్ చెరువు ప్రాంతంలోని పాశం మైదా మైలారం కార్మిక వాడలో సిగాచి అనే కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది మంది దుర్మరణం పాలవటం, ఇంకొక ముప్పై ఐదు మంది హాస్పిటల్స్లో ఉన్నారు. వాళ్ళలో కూడా పది మంది పరిస్థితి మరింత ప్రమాదకరంగానే ఉందంటున్నారు. అలాగే అప్పుడు ఫస్ట్ డే ఒక అరవై మంది మిస్ అయ్యారంటున్నారు. అందులో కొంతమంది అడ్రస్లు ఇప్పుడు కూడా తెలవట్లేదు. ఇది ఈ ఈ ఆధునిక యుగంలో, ఆధునిక టెక్నాలజీ పెరుగుతున్నటువంటి ఈ యుగంలో ఇటువంటి అందులో సర్ఫేస్లో ఇంతమంది మరణించడం అనేది బహుశా భారతదేశంలో జరిగిన అత్యంత ప్రమాదకరమైన ఘటనలో ఇది ఒకటి అయి ఉంటుంది. అప్పుడు భోపాల్ లాంటి చోట జరిగింది. భోపాల్లో అది విష పదార్థం, విష గ్యాస్ లీక్ అవ్వటం వలన జరిగింది అది. కానీ ఇలా ఎలా ఈ డ్రైయరో లేకపోతే రియాక్టరో ఏదో చెప్తున్నారు, అది కరెక్ట్గా తెలియదు అంటున్నారు. అది బ్లాస్ట్ అయ్యి జరగటం అనేది మాత్రం I think it might be first ever it its kind entire భారతదేశంలో. ఇది ఎలా జరిగింది ఏమిటి, మన ప్రభుత్వం అయితే ఇమీడియట్ స్పందించింది. దురదృష్టవశాత్తు ఏంటంటే మేము ఎవరు కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మేము అందరం ఢిల్లీలో ఉన్నాం. అప్పుడు రాత్రే వచ్చాం. వచ్చిన వెంటనే ఇది మా బాధ్యతగా ఫీల్ అయ్యి, అందులో వాళ్ళు పేదవాళ్ళు, ప్రమాదానికి గురైన వాళ్ళు పేదవాళ్ళు, బీహారు, ఒరిస్సా, ఇటువంటి ఛత్తీస్గఢ్, అనేక యూపీ ఇలాంటి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, ఎప్పటి నుంచో ఏడా దీని మీద ఆధారంతో బ్రతుకుతూ ఉన్నవాళ్ళు. అందువల్ల ఇది మా కర్తవ్యంగా భావించి మేము రావటం జరిగింది. అంటే మేము రావటం వల్ల అదనం ప్రయోజనం కాదు, కానీ ఈ సీరియస్నెస్ని ఇంకా ప్రజల్లోకి తీసుకుని వెళితే భవిష్యత్తులో అయినా సరే ఇటువంటి కర్మాగారాల్లో భద్రతా చర్యలు మరింత జాగ్రత్తగా తీసుకుంటారనేటువంటి ఒక ఆలోచనతో మేము ఇవాళ రావటం జరిగింది. మీ ద్వారా ఈ మెసేజ్ పో వెళితే భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా, ఎందుకంటే మేము కూడా బేసికల్గా కార్మిక నాయకులమే. సింగరేణిలో మా దగ్గర కార్మికులు ఇట్లా అక్కడ ఏంటంటే మైన్ కొలాప్స్ అయ్యి అప్పుడప్పుడు ఇట్లా గ్యాస్ అందక, ఆక్సిజన్ అందక, ఒక్కోసారి ఆ లోపల ఉన్న అండర్ గ్రౌండ్ వాటర్ వలన చనిపోతూ ఉండేవాళ్ళు. పూర్వం ఎప్పుడో ఒకసారి నలభై మంది చనిపోతే అది పెద్ద వార్త మాకు. ఆ రోజులో అండర్ గ్రౌండ్ అది. ఇట్లా ఓపెన్గా ఓపెన్ సర్ఫేస్లో చాలా దురదృష్టకరం. దీనివలన ప్రభుత్వం వెంటనే స్పందించింది. ముఖ్యమంత్రి గారు ఫర్ ఈచ్ డిసీజ్డ్ ఫ్యామిలీస్ ఒక కోటి రూపాయలు ప్రకటన చేశారు, సంతోషం. కానీ ఇంకా లోపలికి వెళ్ళాలి. అసలు ఎవరు దీనికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఆ ఇచ్చిన పర్మిషను ఎప్పటికప్పుడు రెన్యువల్ అవుతుందా లేదా, ఆ తర్వాత అందులో పనిచేస్తున్న వాళ్ళకి జీతాలు ఎలా ఇస్తున్నారు, వాళ్ళల్లో జీతభత్యాలు ఎలా ఉన్నాయి, ప్రభుత్వ చట్టాలు అమలు చేస్తున్నారా లేదా, వీళ్ళు ఇచ్చే చాలీ చాలని జీతాలతో కుటుంబాలు వదిలేసి ఇటువంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంటున్న వాళ్ళ క్షేమాన్ని, శ్రేయస్సుని ప్రభుత్వం పట్టించుకుంటుందా, లేబర్ డిపార్ట్మెంటు ఏం చేసింది, లేబర్ డిపార్ట్మెంటు ప్రతి సందర్భంలో ప్రతి వన్ మంత్కి ఒకసారి వాళ్ళ బాగోగులు చూడాల్సిన బాధ్యత లేబర్ డిపార్ట్మెంట్ ఉంది. అవన్నీ అవన్నీ రికార్డ్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా ఇప్పుడు బయటికి రావాలి. ఆ తర్వాత ఈ ప్రమాదాలు నివారణ కోసం సేఫ్టీ అథారిటీస్ ఉంటారు. సేఫ్టీ అంటే భద్రతా అధికారులు ఉంటారు. దీనిపైన అసలు ఎంతమంది దీన్ని దీనికి ఉన్నారు, ఇప్పటి వరకు సేఫ్టీ మెజర్స్ని ఎన్నిసార్లు చెక్ చేశారు అంటే ఇవాళ ఇవాళ రాసుకుంటారు వాళ్ళు, ఇవి కాదు, ఎప్పటికప్పుడు మళ్ళీ పైకి పోవాలి. ఎప్పుడు రికార్డ్స్, ఎప్పుడు దీన్ని సేఫ్టీ మెజర్స్ వెరిఫై చేసినా సరే ఈ ఈ రిపోర్టు పైకి వెళ్ళాలి. అసలు ఎన్నిసార్లు పంపించారు, పంపించారా లేదా, ఇది ఆ విధంగా చేయకపోతే ఇప్పుడు ఈ యాజమాన్యం మీద, అది యాజమాన్యం మీద ఏం చర్యలు తీసుకున్నారో తెలియదు ఇప్పటివరకు మనకి. యాజమాన్యం మీద మేము మా డిమాండ్ ఏంటంటే యాజమాన్యం అలాగే దీనికి కారకులైనటువంటి నిర్లక్ష్యం నిర్లక్ష్యానికి కారకులైనటువంటి ఆ సేఫ్టీ ఇన్స్పెక్టర్ అంటే ఇది ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అంటే కర్మాగారాలకు సంబంధించినటువంటి సేఫ్టీ మెజర్స్కి సంబంధించిన ఇన్స్పెక్టర్, అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్, ఎవరెవరు బాధ్యులు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ఇది ఇది మామూలు కేసు కాదు, ఇది అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్.
Abetment of suicide అంటే చచ్చిపోవడానికి, ఆత్మహత్య చేసుకోవడానికి కారకుల్లాగా దీన్ని భావించాలి. ఆత్మహత్య కాకపోయినా సరే, లేదా మర్డర్ కేసులకి ఏమొస్తే ఆ సెక్షన్లను పెట్టాలి, లేదా అటువంటి బలమైన సెక్షన్లను పెట్టాలి. ఆ విధంగా చేస్తే రెండోసారి ఇటువంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. లేకపోతే నాలుగు రోజులు అందరం వస్తాం, పలకరిస్తాం, మళ్ళీ వాళ్ళ భవిష్యత్తు భవిష్యత్ ఇంకా బతికి ఉండి చాలీ చాలు. ఇదంతా కూడా ఈ పటాన్చెరు ఈ ప్రాంతం అంతా కూడా కెమికల్ ఇండస్ట్రీస్ ఎక్కువ ఉన్న ప్రాంతం ఇది. కెమికల్ ఇండస్ట్రీస్లో మరీ అసలు బతికినా కూడా వాడికి ఆరోగ్యం ఉండదు. ఆ బతుకుతూ ఎప్పుడు ఏమైందో తెలవని పరిస్థితులు ఉంటే ఇది చాలా అన్యాయం. అందువలన ప్రభుత్వాన్ని వాళ్ళు సహాయాన్ని అప్రిషియేట్ చేస్తూనే మరోవైపు మీరు ఏం చర్యలు తీసుకున్నారో ప్రభుత్వం చెప్పాలి, వీళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారో చెప్పాలి, ఏం కేసులు పెట్టారో చెప్పాలి. ఇది ప్రభుత్వ బాధ్యత, లేబర్ డిపార్ట్మెంట్ బాధ్యత. అసలు అధికారుల మీద ఏం చర్యలు తీసుకున్నారో చెప్పాలి. అవి ఏం చేయకుండా కేవలం సహాయం మేము చేస్తున్నామంటే అది ఉపయోగదాయకంగా ఉండదని మేము తెలియజేస్తూ, మృతులకు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము సంపూర్ణంగా సానుభూతిని తెలియజేస్తూ, వాళ్ళు ఎక్కువ మంది కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు బీహార్లో. ఇప్పుడే మేము ఒక మిత్రుడితో మాట్లాడాం, ఆయన కమ్యూనిస్ట్ పార్టీ పేరు చెప్తే కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నాడు. సరే, ఏదన్నా కమ్యూనిస్ట్ పార్టీయా ఏ పార్టీ అనేది కాదు, ఎందుకంటే పేదవాళ్ళ కోసం మేము ఎక్కువగా కార్మికుల తరఫున ఉంటాం కాబట్టి అందరికంటే మాది మరింత బాధ్యతగా ఈ మాట చెప్తున్నాను. ఏదేమైనా వాళ్ళకి మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ పూర్తి న్యాయం చేయాలి, న్యాయ విచారణ చేయాలి. న్యాయ విచారణలో దోషులైనటువంటి వాళ్ళందరికీ ఏ ఏ శిక్ష విధిస్తారు, ఏ ఏ చట్ట ప్రకారం కేసులు.
కెమికల్ ఫ్యాక్టరీలో జరిగినటువంటి ఘటన చాలా బాధాకరం. ముఖ్యంగా ఈ భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, దానికి సంబంధించిన అధికారులు తనిఖీలు నిర్వహించకపోవడం, మరి స్కిల్ వర్కర్స్ని పెట్టుకోకపోవడం వల్ల ఈ భద్రత ఈ యొక్క ప్రమాదం జరిగినట్టు మనకు కనపడతా ఉంది. మరి ముఖ్యంగా ఇవాళ ఉన్నటువంటి కెమికల్ ఫ్యాక్టరీ యజమానులు మరి సరి అయినటువంటి భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల మరి ఈ ప్రమాదం జరిగింది. దీనికి మరి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విచారణ జరిపించాలి. ముఖ్యంగా యాజమాన్యం మీద, అదేవిధంగా దానికి సంబంధించిన అధికారుల మీద, మరి ముఖ్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా దీనికి సంబంధించిన తనిఖీలు చేయవలసిన బాధ్యత మరి పీసీబీ మీద ఉన్నది. ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏమాత్రం కూడా ఇవాళ కెమికల్ ఫ్యాక్టరీల ఆ యాజమాన్యానికి లోబడి వాళ్ళు పనిచేస్తూ ఇటువంటి ప్రమాదాలకు కారణం. ఈ మూడిపై యాజమాన్యాన్ని, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని మరి తనిఖీ చేసే అధికారులని వాళ్ళ మీద కేసు నమోదు చేసి మరి న్యాయ విచారణ జరిపిస్తే న్యాయం జరుగుతుందుకు అవకాశం ఉంది. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మరి సరి అయిన కఠినమైనటువంటి నిర్ణయాలు, భద్రతా ప్రమాణాలు పాటించాలి. ఇవాళ కెమికల్ ఫ్యాక్టరీలో విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో కానీ ఈ పటాన్చెరు ప్రాంతంలో మరి విపరీతంగా కాలుష్యం కానీ అనేక రకాలుగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల దీని మీద న్యాయ విచారణ జరిపించి మరి దోష కఠినంగా శిక్షలు అంటే కేసు నమోదు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని ఈ సందర్భంగా న్యాయ విచారణ జరిపించాలని మరి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.